అందరికీ నమస్కారం అండి ఐదేళ్ళ గడిచిపోయిన ఐదేళ్ల వైకాపా పాలనలో ఒక్కొక్క వ్యవస్థని ఎంత దారుణంగా వాడుకున్నారో ఎంత దారుణంగా నాశనం చేశారో ఒక్కొక్కటి వార్తలు బయటకు వస్తుంటే ఆవేదన కలుగుతుంది సో చిన్న చిన్న కార్పొరేషన్లు కూడా వదలకుండా దాంట్లో తమ వారిని చొప్పించేసి ఏ విధంగా కార్పొరేషన్ని నాశనం చేశారో కార్పొరేషన్ అనే ఒక పదాన్ని ఎంత ఘోరంగా వాడుకున్నారో చూస్తుంటే ఆవేదన కలుగుతుంది సో దాంట్లో ఈరోజు మన ముందుకు వచ్చింది డిజిటల్ కార్పొరేషన్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ టీడీపీ టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో కంటెంట్ కార్పొరేషన్ని గవర్నమెంట్ శాఖలకి కంటెంట్ తయారు చేయడానికి ఒక కంటెంట్ కార్పొరేషన్ అంటూ పెడితే దాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత నైన్టీన్ ట్వంటీ ఫోర్ మధ్యలో డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్ అని అని పేరు మార్చి దాన్ని ఎంత సంపూర్ణంగా వాడుకున్నారంటే బహుశా ఏ కార్పొరేషన్ని ఇంత ఎత్తున పెద్ద దాంట్లో యాభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ అరవై పర్సెంట్ పెడితే దీంట్లో నూటికి నూరు శాతం కేవలం తమ వాళ్ళ కోసం తమ వాళ్ళ చేత తమ వాళ్ళ కొరకు అంటారే ఆ టైప్లో పూర్తిగా డిజిటల్ కార్పొరేషన్ని వాడుకున్నారు అసలు తమ పార్టీలోని వారి కోసం తమ పార్టీలోని వారి వారికి ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఏకంగా ఒక కార్పొరేషన్ ఏర్పరిచి ఆ కార్పొరేషన్ నిండా ఏ రకమైన క్వాలిఫికేషన్స్తో క్వాలిఫికేషన్స్తో ఏ రకమైన సంబంధం లేకుండా తమ వాళ్ళని ఉద్యోగులుగా దాంట్లో నింపేసి దాంట్లో మూడో వంతు అసలు ఆఫీస్కే రారంటే ఫేక్ ప్రొఫైల్స్ సో ఆఫీస్కే రారు వీళ్ళు ఎవరు ఉంటారో ఎక్కడ జీతాలు ఇచ్చారో మనకే తెలియదు కానీ మొత్తం దాదాపు చిన్న కార్పొరేషన్ అది దానికి నూట ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులతో దాంట్లో నలభై రెండు మంది ఆఫీసులకే రారు ఈ లెవెల్లో చేశారు ఇదే డిజిటల్ కార్పొరేషన్ ఇదన్నీ వాస్తవాలే దీంట్లో నూట ఇరవై తొమ్మిది మంది ఉద్యోగుల లిస్టు ఇదేదో ఇప్పుడు తీసిన లిస్ట్ కాదు మా గవర్నమెంట్ వచ్చింది తీసిన లిస్ట్ కాదు ఇంతకు ముందే మా దగ్గర ఉంది మేము ఇంతకుముందు ఇవన్నీ పెడితే మాకు నోటీసులు పంపించారు అప్పటి సదరు చైర్మన్ చిన్న వాసుదేవరెడ్డి గారు మీరు తప్పు మారుతున్నారు అది ఇది వాసుదేవరెడ్డి గారు మీరు ఎక్కడున్నారో ఇప్పుడు మీ తప్పులు మాఫీ అయిపోతాయని చెప్పి గవర్నమెంట్ మా గవర్నమెంట్ రాగానే రిజైన్ చేసి చెక్కేశారు సో మీ తప్పులు ఎక్కడికి పోవు ఖచ్చితంగా అన్ని యూ నీడ్ టు ఫేస్ ది మ్యూజిక్ ఫర్ ఆల్ వాట్ యూ డన్ ఇంకో అబ్బాయి ఎవరు మాధవరావు అని ఒకను రఘు అని ఒకను ఇంకేదో ఈ ఉన్నాయండి వీళ్ళందరూ కలిసి కూడా ఖచ్చితంగా దే నీ టు ఫేస్ ది మ్యూజిక్ అసలు ఒకటి రెండు కాదు నూట ఇరవై తొమ్మిది మంది ఉద్యోగాలు తమ వాళ్ళ చేతనే తమ వాళ్ళ కొరకు ఎలా నింపేశారంటే ఐదేళ్ల పాల ఐదేళ్ల ఈ కార్పొరేషన్ ఇంట్లో కోట్ల రూపాయల ప్రజలు సొమ్ముని ప్రభుత్వ కార్యకలాపాల యాడ్స్ యాడ్స్ని ఇస్తున్నాము గవర్నమెంట్ కార్యకలాపాలని సాక్షి టీవీలో సాక్షి పేపర్లో ఇచ్చింది కాకుండా ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా మేము యాడ్స్ ఇస్తాము అని చెప్తూ కోట్ల రూపాయలని డిస్గైజ్ యాడ్స్ ద్వారా డిస్గైజ్ యాడ్స్ ద్వారా వాడుకున్నారు తెలుగుదేశం పార్టీ పెట్టిన కంటెంట్ కార్పొరేషన్ పేరు మార్చి దాని ద్వారా అస్మదీయులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నారు డబ్బులు ఇచ్చుకున్నారు వెబ్సైట్లను ఎంపానల్ చేసుకున్నారు దానికి యాడ్స్ ఇచ్చుకున్నారు సో వైపీ షో వైసీపీ సోషల్ మీడియా కోసం డిజిటల్ కార్పొరేషన్ని ఒక ఉద్యోగ పునరావాస కేంద్రంగా వాడుకున్నారు ఒకటి రెండు కాదు నూట ఇరవై తొమ్మిది మంది మంది ఉద్యోగులు దీనిలో ఇంకా దమాషైన విషయం ఏంటంటే ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహించే ఒక వ్యక్తికి అదే రకమైన అదే డొమైన్లో ఉన్న ఒక ప్రభుత్వ కార్పొరేషన్కి ఏ విధంగా చైర్మన్షిప్ ఇస్తారు ఇట్స్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కదా యూ ఐ డ్రీమ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తుంది రకరకాల ప్రోగ్రామ్స్ని యాడ్స్ ద్వారా ఇస్తుంది అది ఒక ప్రైవేట్ కంపెనీ ఇప్పుడు ఈ డిజిటల్ కార్పొరేషన్ ఏం చేసింది గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ని యాడ్స్ ద్వారా ఇస్తుంది సో వీళ్ళిద్దరు చేసే పని దాదాపు ఒకటే కానీ ఏ రకమైన కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పాపం వాళ్ళ వాళ్ళక ఇవ్వాలి ఏంటి అసలు ఆయన దాన దానకర్ణుడు ఇది చేశాడన్నమాట సో చిన్న వాసుదేవరెడ్డి బికమ్ ది చైర్మన్ డ్రీమ్ చిన్న వాసుదేవ రెడ్డి బికమ్ ది చైర్మన్ ఆఫ్ డిజిటల్ కార్పొరేషన్ సో వీళ్ళు ప్రభుత్వ డబ్బును యథేచ్ఛగా యథేచ్ఛగా వాడుకున్నారండి నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చిన గంటల్లోనే వీళ్ళందరూ సగం మంది దాంట్లో రిజైన్ చేసి వెళ్ళిపోయారు అంటే అప్పటిదా సంపాదించాము ఎట్లా గవర్నమెంట్ పోయింది ఇంకా దీంట్లోనే మనం ఎట్లా చేస్తారు కదా ముందే మనం చేసేసి ఈ దేశం నుంచి ఆయన ఆయన ఉండేది కూడా ఇక్కడ కాదు ఆయన ఉండేది యూఎస్లో ఉంటాడు ఆ యూఎస్కి ఆయన యూఎస్ వెళ్ళిపోయాడు ఎక్కడ వెళ్ళిపోయాడు తెలియదు ఈ సమ్ చిత్తూరు అనుకుంటాను ఆయన వెళ్ళిపోయాడు దేశం నుంచే వెళ్ళిపోయాడు అంటే దోచుకున్న రెండు రోజులు దోచుకోవడం గవర్నమెంట్ మారంగానే గంటల్లో రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఎంత తెలుగు చూడండి మనుషులకి సాంప్రదాయ న్యూస్ పేపర్ యాడ్లు సాక్షి ద్వారా ఇస్తుంటే గూగుల్ యాడ్స్ కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు ఈ మహానుభావుడు వెరసి డిజిటల్ కార్పొరేషన్ ఒక అస్తవ్యస్త వ్యవస్థలాగా తయారు చేసి దోచుకున్నారు సో తమ వారి కోసం తమ వారి కోసం ఒక ఏకైక మీన్ ఒక ఏకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏపీటీసీలో ఈయన కాకుండా వైస్ చైర్మన్లోకి ఇద్దరు ముగ్గురు ఉండేవారు ఒక్కొక్కరు పది మందికి తక్కువ కాకుండా ఉద్యోగులు చేర్చుకున్నారు మరి వన్ ట్వంటీ నైన్ మెంబర్స్ ఎట్లా వస్తారు అదో చిన్న బుడికి దాన్ని కార్పొరేషన్ అది సో ఈ ఈ చేర్చుకున్న వాళ్ళెవ్వరికి ఏ రకమైన క్వాలిఫికేషన్ లేవు అంటే అట్లీస్ట్ దాన్ని ఉంటారు కంప్యూటర్ రంగంలో ఫోటోషాప్లో ఇంకా ఉన్నాయి ఇట్లాంటి ఏ క్వాలిఫికేషన్లో ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేట్లు ఇంకా తక్కువ వాళ్ళు కూడా చేర్చుకున్నారు సో ఎంత ఘోరంగా చేశారంటే చివరికి చైర్మన్ వైస్ చైర్మన్ ఇళ్ళల్లో పిల్లలకి ట్యూషన్ చెప్పే మాస్టర్లకు కూడా ఇక్కడ ఉద్యోగులుగా చూపించి వాళ్ళకు కూడా ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలు లెంచారు ఇళ్లలో పనిచేసే వాళ్ళను రకరకాల పనిచేసే వాళ్ళను కూడా ఇక్కడ చూపించి వాళ్ళకు కూడా జీతాలు చెల్లించారు అందుకే నూట ఇరవై తొమ్మిది మందిలో నలభై రెండు మంది అసలు ఎప్పుడూ ఆఫీసుకు రానే రారు ఏమంటే వాళ్ళు ఎక్కడ కూడా ఉంటారు వాళ్ళ పేర్లతో వీళ్ళు ఇక్కడ ఫేక్ ప్రొఫైల్ సృష్టించి వాళ్ళకి జీతాలు ఇచ్చారు ఈ కార్పొరేషన్లో ఇంకొక తమాష కూడా ఉంది కపుల్ పాలసీ అంటే భార్యాభర్తల పాలసీ ఈ కపుల్ పాలసీ ఇంకేమంటే భార్యాభర్తకి ఇద్దరికీ ఉద్యోగాలు ఇస్తారంట వాళ్ళ కార్యకర్తలు భార్యాభర్తలకి కానీ భర్త ఉద్యోగానికి వస్తే చాలు భారీ ఉద్యోగానికి రానక్కర్లేదు మన వాళ్ళు కదా ఏమైనా చేసుకోవచ్చు ఇంకోటి ఉంది ఫ్యామిలీ పాలసీ దీంట్లో ఈయనెవరో ఒక సిస్టమ్ మెయింటైన్ సిస్టమ్స్ మెయింటైన్ చేసేవాళ్ళంట అతని కుటుంబ సభ్యులకి అదనంగా మూడు ఉద్యోగాలు ఇచ్చారు అతను ప్లస్ ఇంకొక మూడు ఉద్యోగాలు అంటే ఫ్యామిలీ పాలసీ సో కపుల్ పాలసీ వేరే ఎంత ఎంత మంచి హెచ్ఆర్ పాలసీలో కపుల్ పాలసీ వేరే ఫ్యామిలీ పాలసీ వేరే అట్లా ఈ టైప్లో మన కాయ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తూ వచ్చారు ఇంకోటి ఏమంటే ఒకే పని చేసేవారికి ఒకే జీతం ఉండదు ఒకటి డెబ్బై వేలు ఉంటుంది ఒకటి నలభై మూడు వేలు ఉంటుంది ఒకటి పద్దెనిమిది వేలు ఉంటుంది ఒకటి ట్వంటీ త్రీ సంవత్సరం ఉంటుంది సో వైస్ చైర్మన్ ఇష్టం ఇష్టం వచ్చాడు వైస్ చైర్మన్ పెట్టుకుంటాడు చైర్మన్ ఇష్టం చైర్మన్ పెట్టుకుంటాడు వైసీపీ నాయకులు ఇష్టం వచ్చాడు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఈ ఈ యొక్క దీంట్లో ప్రభుత్వ కార్యకలాపాల ప్రచార నిమిత్తం అంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యక్తి పూజ చేశారు దాదాపు ఐదు సంవత్సరాల పాటు త జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సొంత ఇమేజ్ని బిల్డప్ చేసేందుకు ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి వేల కోట్ల రూపాయ వేల రూపాయలతో లక్షల రూపాయలతో గూగుల్ యాడ్స్ మొదలుకొని వెబ్సైట్లో యాడ్స్ మొదలకొని రకరకాల మార్గాల ద్వారా సరే అన్నీ చేసినా కూడా వాళ్ళు ఏమంటారు వాళ్ళు చేస్తే వాళ్ళ యొక్క నిర్వాహకం అనేది ప్రజలకు తెలుసు కాబట్టి సరిపోయింది కానీ ఈ క్రమంలో దాదాపు ప్రతి సంవత్సరం ఎనభై ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకున్న ఈ డిజిటల్ కార్పొరేషన్ నాలుగు సంవత్సరాల్లో కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకుంది ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని ప్రజలకి ఏమన్నా ఒరిగిందా అంటే ఒక్క పైసా ఉరగలేదు ఒక్క పైసా బెనిఫిట్ రాలేదు మరి ఈ డబ్బంతా ఎవరు తిన్నారు అంటే రిజైన్ చేసి వెళ్ళిపోతే అన్ని మాఫీ అయిపోయాయి అంటేనా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వం బయట సాక్షి పేపర్ ఎట్లు ప్రభుత్వం లోపల డిజిటల్ కార్పొరేషన్ అట్లా డిజిటల్ కార్పొరేషన్లో ఉండే వాళ్ళందరూ ఏదైనా సాక్షి వాళ్ళు కావచ్చు లేకపోతే వైకాపా వాళ్ళు కావచ్చు వైకాపా సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు వీళ్ళందరూ డిజిటల్ కార్పొరేషన్ అంతా దాదాపు సాక్షి వైకాపా అండ్ వైకాపా సోషల్ మీడియా ఈ మూడు ఒకటే కాబట్టి డిజిటల్ కార్పొరేషన్ ఈజ్ ఈక్వల్ టు వైసీపీ పార్టీ ఇంతలా ఒక కార్పొరేషన్ని దోచుకు తిన్నారన్నమాట అంటే ఒక డిజిటల్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక పూర్తి డిపార్ట్మెంట్ని తమ సొంత డిపార్ట్మెంట్లో తమ ప్రచారం కోసం వాడుకుంటూ ఉద్యోగులు విలవాలే ప్రచారము విలదే అన్ని ప్రభుత్వ కార్యకలాపాల ప్రాపోకేషన్ అని చూపిస్తూ వివిధ మాధ్యమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత ప్రతిష్టను వ్యక్తిగత ఇమేజ్ని పెంపొందించడానికి తగ్గ కష్టపడ్డారు చివరికి బొక్క బొరలా పడ్డారనుకోండి కానీ డబ్బు ఖర్చు అయ్యాయి కదా ఈ డబ్బంతా ఎవరిది గవర్నమెంట్దే కదా డబ్బంతా ఏపీటీసీ వాళ్ళు ఇన్ఫాక్ట్ అప్పుడు కూడా వాళ్ళ అజెండానేవి దాచుకోలేదు ప్రభుత్వానికి ప్రజలకు మేము వారద లాంటి వాళ్ళం అన్నారు కాకపోతే ఇక్కడ ప్రభుత్వం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటో మాత్రమే కనిపిస్తుంది సో సాక్షికి మనం ఎట్లయితే ఫుల్ పేజ్ యాడ్ చూస్తుంటాము ఖర్చు ప్రభుత్వాన్ని ఆదాయం సాక్షికి గవర్నమెంట్ ఫుల్ పేజ్ యాడ్ ఇస్తుంది అదేవిధంగా విధంగా ఏపీడీసీ ఆంధ్రప్రదేశ్ డిజైన్ కార్పొరేషన్లో ఖర్చు అనేది ఇక్కడ ఆదాయం కూడా లేదు కనీసం డిజిటల్ కార్పొరేషన్కి ఏ ఆదాయం లేదు గవర్నమెంట్ దగ్గర గ్రాంట్ తీసుకొని హ్యాపీగా ధారాళంగా ఖర్చు పెడుతుంది సాక్షి ఉద్యోగులు ప్రభుత్వంలో ఐఎన్పిఆర్లో చేస్తూ సాక్షి విధులు ఎలా అయితే ప్రింట్ మాధ్యమంలో సాక్షిలో ఉంటారో అదేవిధంగా డిజిటల్ మాధ్యమంలో డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఒక్క వైసీపీ కార్యకర్తలు నింతో నింపేశారు సో మొత్తం నూట ఇరవై తొమ్మిది మంది కార్యకర్తలతో సాక్షి రోజు బాగా ఊదితే ప్రభుత్వం బాగా ఊదితే డిజిటల్ కార్పొరేషన్ తమ వీడియోలు యూట్యూబ్ ప్రైవేట్ యూట్యూబ్ ఛానళ్ళు వెబ్సైట్లు గూగుల్ యాడ్స్ అంటూ రకరకాలుగా గవ జగన్మోహన్ రెడ్డి గారి బాగా ఊదింది సాలుకి దాదాపు కోట్ల బడ్జెట్ దాదాపు ఎనభై తొమ్మిది తొంభై వేల తొంభై కోట్ల బడ్జెట్తో ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ డిజిటల్ కార్పొరేషన్ ఏం చేసిందంటే తమ పార్టీని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఎలా ఎన్నికల్లో గెలిపించాలి అంటూ అతనికి బాగా ఓదం చేసింది ఇది ఒక కార్పొరేషన్ చేయాల్సిన పనేనా అసలు ఒక కార్పొరేషన్ ఎందుకు పెడతారు కార్పొరేషన్ ఈ సపోజ్ టు బి అ బిజినెస్ ఏంటిటీ వేర్ ఇన్ ఇట్ ఇట్ హ్యాస్ టు అక్వైర్ సమ్ ప్రాఫిట్ సరే లేదా గవర్నమెంటు కార్యక్రమం జ్ఞానాల దగ్గర చూసుకోవాలి అంతేకాని జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత పూజ చేసేయడానికి మన కార్యకర్తలు పెట్టడానికి కాదు కదా సో అట్ ది సేమ్ టైం కొన్ని పదుల వెబ్సైట్లను ఎంపానల్ చేసుకున్నారు ఈ ఎంపానలింగ్ అంటే ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోలు లేకపోతే ఆయన కార్యక్రమాలు ఆయన ప్రతిష్ట పెంచే దాన్ని అన్నిటిని ఆ వెబ్సైట్లోకి ఇచ్చి వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో ఈ పక్క ఆ పక్క చూపిస్తారు కదా మనం మామూలు టీవీలో చూసినట్టు ఈ సైడు ఈ సైడు వచ్చి దానికి గవర్నమెంటు వాళ్ళకి డబ్బులు చెల్లిస్తుంది అంటే నూట ఇరవై తొమ్మిది ఉద్యోగులు తీసుకోవడం కాకుండా దాదాపు ఇన్ దాదాపు నూట యాభై వరకు వెబ్సైట్లకి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి మరి వీళ్ళ యాడ్స్ని వేసుకున్నారు అంటే సోషల్ మీడియా ద్వారా కాకుండా ఉద్యోగుల ద్వారా కాకుండా వెబ్సైట్ ద్వారా కూడా వీళ్ళు వాళ్ళ వాళ్ళకి పంచిపెట్టుకున్నారు డబ్బు సో ఇంత ఇంత లెవెల్లో ఒక కార్పొరేషన్ ఇది కేవలం ఒక కార్పొరేషన్ గురించి చెప్తాం మనం ఇట్లాంటి కార్పొరేషన్లు ఎన్నున్నాయో ఏమేం చేశారు వీళ్ళ వీళ్ళ యొక్క రాజకీయ ప్రచారం ఎందాకొచ్చిందంటే గూగుల్లో యాడ్స్ ఇచ్చారు సో అసలు గూగుల్ యాజ్కి ఆస్కు దాము మీరు రాజకీయ ప్రచారం చేయవచ్చా అని ఇది ఎందుకు చెప్తా అంటే ప్రభుత్వ కార్పొరేషన్ కావండి ఇటీల్ కార్పొరేషన్ తన యొక్క యాడ్స్ని గూగుల్ యాడ్స్ని గూగుల్లో చేసి పెట్టింది సో మీరు కానీ ఎప్పుడన్నా ఏదో గూగుల్లో ఎందుకు మీరు ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా పైన ఒక యాడ్ వస్తుంది జగన్ మోడీ పొడిచాడు చింపేశాడు అది చేశారు ఇది చేశారని సో కొన్ని రోజుల తర్వాత ఒక దాదాపు సిక్స్ మంత్స్ తర్వాత అనుకుంటాను గూగుల్ యాజ్ రిమూవ్ దీస్ యాడ్స్ ఎందుకు ఎందుకు రిమూవ్ చేశారంటే దేని స్పష్టంగా దీస్ ఆర్ పొలిటికల్ యాడ్స్ అని సో గూగుల్లో పొలిటికల్ యాడ్స్ వేయడానికి లేదు వ్యాపారపరమైన యాడ్స్ మాత్రమే వేయాలి అంటూ గూగుల్ వీళ్ళ యాడ్స్ రిమూవ్ చేసింది తీసేసింది అంటే వీళ్ళ యొక్క రాజకీయ ప్రచారం ఎంత లెవెల్కి వెళ్ళిపోయిందో చూడండి ఇం ఇంకోటి ఏంటంటే వీళ్ళ యొక్క రాజకీయ కన్సల్టెన్సీ ఐపాక్ ఐపాక్ కూడా వీళ్ళు యాడ్స్ ఇచ్చారు డిజిటల్ కార్పొరేషన్తో పాటుగా వైసీపీ ఎన్నికల కన్సల్టెన్సీ ఐపాక్ కూడా గూగుల్లో పెద్ద ఎత్తున యాడ్స్ వస్తున్నాయి వచ్చాయి కూడా అప్పుడు ఐపాకుకి వైసీపీ అయితే ఫ్రీగా ఇవ్వదు ఐప్యాక్ ఎందుకు వస్తుంది యాడ్స్ ఐప్యాక్ ఇవ్వాలి మళ్ళా డిజిటల్ కార్పొరేషన్ ఇవ్వాలి సో డిజిటల్ కార్పొరేషన్ సొమ్ముని ఐప్యాక్ ద్వారా వాడారు వీళ్ళు సొంత వీళ్ళ యొక్క సొంత దాని వెబ్సైట్ ద్వారా వాడారు బయట ఒక నూట యాభై వెబ్సైట్లకి ఎంపానల్ చేసుకొని వాళ్ళకి మేము ఇంతిస్తున్నావు అంటూ వాడారు సో జగన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఎన్ని రకాలుగా బాకా కొట్టాలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కుట్టున్నా అదో రకం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఎన్ని రకాలుగా బాట బాకాలు కొట్టాలో అన్ని రకాలుగా ప్రచారం చేసి చేసి డబ్బులు ఇచ్చి తమ వాళ్ళని తమ కార్యకర్తలని తమ అనుచరులని అందరినీ బాగా సంతృప్తిపరిచారు అసలు యాక్చువల్లీ డిజిటల్ కార్పొరేషన్ ఏం చేయాలి అని చూస్తే ది మ్యాండేట్ ఆఫ్ డిజిటల్ కార్పొరేషన్లో ఒక్కొనకి మ్యాండేట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకలో పల్లెల్లో డిజిటల్ లైబ్రరీలు పెట్టాలని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారు కానీ కడపలో ఒక మోడల్ డిజిటల్ లైబ్రరీ అంటే ఒకటి పెట్టారు కానీ ఇంతవరకు మిగిలిన ప్రాంతంలో చేసిన పాపం పొల అసలు డిజిటల్ ప్రాపకేషన్ ఏమంటారు ఐ మీన్ పల్లెల్లో దాని పట్టణాల్లో మినీ టౌన్స్లో దాని టౌన్షిప్ల్లో ఒక మాదిరి పంచాయతీల్లో మొత్తం ఈ ఇంటర్నెట్ ఎడ్యుకేషన్ పూర్తిగా వస్తే బాగుంటుంది ఎవ్రీబడీ విల్ డెవలప్ అనే అనేది మెయిన్ మ్యాండేట్ అది వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు ఆయన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుతూ స్వామి భక్తిని ప్రదర్శిస్తూ వైకాపా కార్యకర్తలకి సోషల్ మీడియా వాళ్ళకి సాక్షి ఉద్యోగులకి ఇది ఒక పునరావాస కేంద్రంగా చేస్తూ వచ్చారు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఈ లెక్క జమా లేకుండా ఖర్చు పెట్టారు ఏముంది ఫైనాన్స్ మన బుక్ని ఇస్తాడు ఏం మాట్లాడు ఇచ్చేస్తాడు సత్యనారాయణ బ్రహ్మాండంగా ఇచ్చేస్తాడు మన జంప్ అయిపోయి వచ్చాడు ఏమల్ ఆయన జేవి సత్యనారాయణ ఆయన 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 ఇచ్చేస్తాడు డబ్బులు ఏం పోయా బ్రహ్మాండ డబ్బులు వస్తాయి హ్యాపీ ఖర్చు పెట్టినాం అందరికీ ఒక్కొక్కరి లక్ష రూపాయల జీతం ఉంది దాదాపు డెబ్బై మూడు వేల శాలరీ ఉంది దోని ఈ లిస్టులో ఈ లిస్టులో ఒక్కొక్కరికి ఎంతెంత జీతాలు ఉన్నాయి దాదాపు నూట ఇరవై నూట ఇరవై తొమ్మిది మాట ఒక్కొక్కరికి ఎంతెంత జీతాలు ఉన్నాయి ఇంత ఇంత జీతాలు ఇచ్చే పనులు వీళ్ళు అక్కడ ఏం చేశారో మనకు అర్థం కాదు లక్ష రూపాయలు శ్రీనివాసరావు మల్లుకుర్తి డెబ్బై మూడు వేలు మస్తాన్ షేక్ డెబ్బై మూడు వేలు సుమా మద్ద డెబ్బై మూడు వేలు కొట్టు రాకేష్ డెబ్బై మూడు వేలు తర్వాత ఎన్విఎల్ కళ్యాణ్ కళ్యాణి అరవై మూడు వేలు ఇట్లా గూడూరు మహే గూడూరు దస్తగిరి ఇరవై మూడు వేలే పాపం సుమన్ ఇరవై ఎనిమిది వేలు ఇంకొక ఆయనకి లక్షా మూడు వేలు ఇట్లా రకరకాల వాళ్ళు ఇష్టం అంటే వీళ్ళందరూ ఇంతింత పనులు ఏం చేశారో అక్కడ ఏమున్నాయో నూట ఇరవై తొమ్మిది ఉద్యోగులు ఇందాక చెప్పి నలభై రెండు మంది అసలు అయిపోలేరు వాళ్ళు అసలు ఎక్కడ ఉన్నారో తెలీదు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పనిచేసేవాళ్ళు సో ఇప్పుడు ఏమైందంటే ఫైనల్గా రిజల్ట్స్ వచ్చిన రోజే దాదాపు ఇంట్లో సగం మంది మనకి ఎట్ట ఇంకా రాదు అని చెప్పి రిజల్స్ వచ్చిన గంటల్లో హృదయం చేసి వెళ్ళిపోయారు కానీ ప్రభుత్వ నిధులు దుర్వినియోగపరిచి ప్రభుత్వం రా కొత్త ప్రభుత్వం రాగానే సింపుల్గా నాలుగు నాలుగు లైన్లు రాజీనామా చేసి ఇచ్చేసి వెళ్ళిపోతే ఇన్ని రోజులు చేసిన అన్యాయాలు అక్రమాలు గవర్నమెంటు ప్రజల నిధుల్ని ప్రజల డబ్బుల్ని అప్పనంగా బొక్కేసిన చేసిన వైనం అంతా మాఫీ కావాల్సిందేనా కానీ కాదు కదా సో ఖచ్చితంగా మేము గవర్నమెంట్ మన మన గవర్నమెంట్ దగ్గర దగ్గర మేము కోరేది ఏంటంటే ఈ చిన్న రెడ్డి ఇంకా చాలామంది వైస్ చైర్మన్లు లోకేష్ గారి మీద ఇష్టం వచ్చేట్టు రాసిన ఇంటూరి రవికిరణ్ ఇట్లాంటి వాళ్ళంతా దీంట్లో ఉన్నారు ఇంకా చాలా పేర్లు గుర్తు గుర్తురావట్లేదు కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఈ ఎవరినైతే మనం జైలుకు పంపించామో జైల్లో పెట్టామో ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నారో సోషల్ మీడియాలో వాళ్ళందరినీ తెచ్చి ఈ కార్పొరేషన్లో బ్రహ్మానగ జీతాలు ఇచ్చి ఐదేళ్ల పాటు పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి గారి యొక్క ఏమంటారు రైట్ హ్యాండు లెఫ్ట్ హ్యాండ్ చెప్తారు ఆయన ఈ రెడ్డి గారు ఇంకొక ఆయన దేవేందర్ రెడ్డి ఈయన వీళ్ళందరూ ఆయనకు చాలా కావాల్సిన వాళ్ళంట అంట వీళ్ళందరినీ ఆయన సొంత డబ్బులు ఇస్తూ ఇచ్చుకోమని చెప్పండి పార్టీ డబ్బులు ఇస్తూ ఇచ్చుకోమని చెప్పండి ప్రజల డబ్బులు ఇస్తూ వీళ్ళందరినీ డిస్టల్ కార్పొరేషన్ ద్వారా పోషించారు వీళ్లకు ఆర్థిక వెసులుబాటు కల్పించాడు అప్పటి సో వీళ్ళందరినీ అప్పటి ప్రభుత్వ అధికారులు దీనికి సుగమం చేసిన అప్పటి ప్రభుత్వ అధికారులు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు ఈ చిన్న వాసుదేవ రెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరి దగ్గర ఖచ్చితంగా మీ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టారు ఎలా ఖర్చు పెట్టారు ఇంతమంది ఉద్యోగులను ఎప్పుడు తీసుకున్నారు ఆ రిక్రూట్మెంట్ ఇంతమంది ఉద్యోగులు నూట ముప్పై మంది ఉద్యోగులను రిక్రూట్ చేయడానికి అవసరమైన విధి విధానాలు ఏంటి ఏమన్నా పాటించారా ఇవన్నింటినీ మనం తెలుసుకోకపోతే ప్రజల నుంచి మనం తప్పు చేసిన అవుతాం అందుకని ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని ఉంటే ఈ ఈ ఇష్యూలన్నిటిని పరిగణలోకి తీసుకుని వీళ్ళ మీద తగిన విచారాన్ని జరిపించి ఖచ్చితంగా వీళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వం కోరుతున్నాం ఇక మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మనం చెప్పాము ఆ విధంగా చర్యలు తీసుకుంటామని కూడా మేము ఇస్తున్నాం ఇట్లాంటివి చాలా ఉన్నాయి ప్రతిదీ మనకు ఐ మీన్ దేవంటారు ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టి చెప్పడం సాధ్యం కాదు కాకపోతే ఇది మాత్రం ఎందుకు చెప్పాల్సిందంటే దీని గురించి మేము లాస్ట్ జూన్ జూలై అనుకుంటా అని చెప్పినప్పుడు నాకే వాళ్ళు నోటీసులు ఇచ్చారు ఏ నువ్వు చెప్తాం మేము అంత చింపేసాం పొచ్చేసామని సో అంత నోటీస్ ఇచ్చిన చిన్న వాసుదేవ రెడ్డి ఎన్నికలు ఫలితాలు రాగానే చంపైపాడు మనిషి నువ్వు అంత బాగా చేస్తుంటే అప్పుడు నాకు నువ్వు నోటీస్ ఇచ్చావు కదబ్బా నువ్వు అంత బాగా చేస్తుంటే నువ్వు ఎందుకు ఇప్పుడు చంపైపోతావు నువ్వేదో నాకు ఒక ఇరవై రెండు పాయింట్లు ఇచ్చావు నేను నేను ఒక నలభై క్వశ్చన్లు ఇస్తే ఒకదానికి ఆన్సర్ ఇవ్వకుండా అంతా బాగా చేస్తున్నాం అంతా బాగా చేస్తాం అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చావు నాకు ఇచ్చావు ఈనాడు ఆమె జ్యోతి కూడా ఇచ్చి ఉంటున్నావు ఇంతమందికి నోటీసులు ఇచ్చి నువ్వు జంప్ చంపైపోయావే నువ్వు మాకు చెప్పాలి కదా బాబు నేను మీరు ఓడిపోయినా కూడా ఇద్దో నేను చేసింది కరెక్ట్ అని అంత సిగ్గు లేకుండా ఉన్నప్పుడు ఎట్టిస్తావయ్యారు నువ్వు నోటీసులు మాకు సో అందుకని ఈ విషయం ప్రజలకు తెలియాలని చెప్పి ఇంతమంది ఉద్యోగులు ఇంత దుర్వినియోగం పరచబడింది అనే విషయం ప్రజల దృష్టికి తేవాలని చెప్పి ఈ ఇష్యూని ఇప్పుడు తీసుకోవడం జరిగింది నమస్కారం అండి